అండి అందరూ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Rajitha Reddy official. Thank you so much అండి అందరికీ టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ లైవ్లో కూడా చాలామంది అక్క చెల్లి అందరిని బాగా సపోర్ట్ చేస్తున్నారు. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. అండ్ మేము ముందుకు మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాను. అండ్ ఫ్యామిలీ హోల్గాస్ కానీ బ్లాగ్స్ కానీ అన్నీ చూడండి. నాయి నచ్చితే కనుక కామెంట్ చేయండి. అందులో ఏమైనా మిస్టేక్స్, చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే మాత్రం చెప్పండి కామెంట్ రూపంలో. అండ్ నేను లైవ్లో కూడా వస్తాను కాబట్టి మీరు చెప్పొచ్చు లైవ్లో, అక్క ఇది ఇలా ఉంది, ఇది ఇలా ఉందని చెప్పొచ్చు, నేను అర్థం చేసుకుంటాను. ప్లీజ్ అందరు సపోర్ట్ చేయండి. Thank you so much అండి అందరికీ. చాలా హ్యాపీగా ఉంది నాకు టెన్ కే సబ్స్క్రైబర్స్. అసలు నేను వన్ కే అవుతుందంటేనే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. అలాంటిది టెన్ కే సబ్స్క్రైబర్స్ అంటే మాటల్లో చెప్పలేనంత హ్యాపీ అనమాట. Thank you. అది మీ వల్లనే, మీరు ఇచ్చిన సపోర్ట్ తోటే నేను ఇంకా ముందుకు వెళ్ళాలని, టెన్ కే నుంచి ట్వంటీ కే, ట్వంటీ కే నుంచి వన్ ల్యాక్ వరకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much అండి. అందరు నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. రజిత మీ ముందుకు మంచి మంచి బ్లాగ్స్ అయితే తీసుకొస్తుంది. టెన్ కే సబ్స్క్రైబర్స్ అయినందుకు thank you so much. And ఇందులో ఒక విషయం ఏంటంటే కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. ఎందుకు పెడుతున్నారు? ఒక అమ్మాయి ఇప్పుడు యూట్యూబ్ పెట్టిందంటే దానికి ఎన్నో కారణాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇంట్లో పనులు చేసుకొని, పిల్లలు చూసుకొని, భర్తను చూసుకొని, అన్నీ చూసుకొని తను వీడియోస్ ఆ చిన్న కాస్త సమయంలో వీడియోస్ చేస్తూ ఉంటుంది. దాన్ని దాన్ని కూడా మీరు యూట్యూబ్లో లైవ్ ఎందుకు పెడతారు, వీడియోస్ ఎందుకు చేస్తున్నారు, దానికి అలా క్వశ్చన్స్ అడగకండి. ఎందుకంటే మీరు అడిగే క్వశ్చన్స్లోనే తప్పు ఉంది, మీరు చూసే చూపులో కూడా తప్పు ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా మంది అమ్మాయిలు లైవ్ పెట్టడానికి కూడా భయపడతారు. ఒక్కొక్కరు ఒక్కొక్క అంబిషన్ ఉంటుంది, ఒక గోల్ ఉంటుంది. దాన్ని మీరు డిస్కరేజ్ చేయకండి, ఎంకరేజ్ చేయకపోయినా పర్వాలేదు, కానీ డిస్కరేజ్ మాత్రం చేయకు. ఇది నా తరపున నా యొక్క చిన్న విన్నపం అని చెప్తున్నాను. ప్లీజ్ అందరు కుదిరితే సపోర్ట్ చేయండి, లేకపోతే వెళ్ళిపోండి అంతే. తప్పితే బ్యాడ్ కామెంట్స్ కానీ బ్యాడ్గా మాట్లాడడం కానీ, మీ ఇంట్లో కూడా అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు అందరు ఉన్నారు కదా, మీ ఇంట్లో కూడా ఎవరో ఒకరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తారు అండ్ చేస్తుంటారు చేస్తుంటారు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. అవి కొన్ని మనసు దృష్టిలో పెట్టుకొని అర్థం చేసుకుంటారని చెప్తున్నాను నేనైతే. Thank you so much once again. Thank you thank you so much. నన్ను బాగా సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you. ఇలానే సపోర్ట్ చేయండి. Thank you, ధన్యవాదాలు అందరికీ పదివేల సబ్స్క్రైబర్లు అయినందుకు thank you so much. నేను మీ రజితారెడ్డి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఏదైనా మిస్టేక్స్ మాట్లాడితే క్షమించండి. ఇంకా అంతే, చాలా మాట్లాడనుంది కానీ ఏం మాట్లాడలేకపోతున్నా. ఎలాగో నేను లైవ్లోకి వస్తాను కాబట్టి thank you so much అండి అందరికీ. Thank you thank you thank you so much. నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ హార్ట్ఫుల్గా thank you so much. Thank you thank you bye అండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకటే లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్పేది, ఆడపిల్లని ఎంకరేజ్ చేయండి కానీ డిస్కరేజ్ మాత్రం చేయకండి. ప్లీజ్ కుదిరితే సపోర్ట్ చేయండి, అంతే తప్పితే తనకు బ్యాడ్ కామెంట్స్ పెట్టి మీరు మీరు అనుకోండి leave leave it leave it leave it bad comments, కానీ ఒక్క బ్యాడ్ కామెంట్ పెట్టడం వల్ల తన మనసు చాలా హర్ట్ అవుతుంది. మీరు ఎంత చూడొద్దు, ఎంత పట్టించుకోవద్దు అని చెప్పినా కానీ చిన్న గుచ్చుతుంటుంది, ఎందుకు బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. పద్ధతిగా చేసే వాళ్ళకు కూడా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. ఎందుకంటే బ్యాడ్ కామెంట్స్ పెడితే మీకు ఏమొస్తుంది చెప్పండి ప్లీజ్. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ చూస్తుంటారు. ఇక్కడ ఏమవుతుంది తెలుసా, ఈ ఏంటంటే వీడియోస్ చేయగానే ఇప్పుడు ఊర్లోకి వెళ్తాం, చుట్టాలు ఉంటారు, ఏదైనా పెళ్ళికి వెళ్తాం ఫర్ ఎగ్జాంపుల్, ఊర్లోకి వెళ్ళగానే ఎక్కువ వీడియో కొన్ని వీడియోస్ పెడతాం, యూట్యూబ్ నుంచి నీకు మనీ వచ్చేస్తుందా, మనీ వచ్చేస్తుందా. మనీ ఎవరికి ఊరికే రాదండి, కష్టపడితేనే వస్తుంది. చాలా ప్రాబ్లమ్స్ నేను కూడా ఫేస్ చేసి ఎన్ని మనీ వస్తున్నాయి ఎన్ని మనీ వస్తున్నాయి. అలా కాకుండా హస్బెండ్ కూడా మీ భార్య యూట్యూబ్లో వచ్చే వీడియోలు చేస్తుంది కదా, మరి డబ్బులు వస్తున్నాయా, బాగా సంపాదిస్తుందా అని మాట్లాడతారు. అలా మాట్లాడడం వల్ల వాళ్ళకు కూడా చిన్న ఎక్కడో ఒక దగ్గర గుచ్చుకుంటుంది. సపోర్ట్ చేసే వాళ్ళు కాస్త కొంచెం అరే ఎందుకు వీడియోలు చేస్తుంది అని వస్తుంది వాళ్ళ మైండ్ కూడా. ప్లీజ్ అట్లా ఎవరు చేయకండి, వీలైతే ఎంకరేజ్ చేయండి, ఓకేనా? ఇంతే అండి వీడియో. నాకైతే మా హస్బెండ్ సపోర్ట్ చేస్తారు, ఎవరి మాటలు పట్టించుకోరు. నీకు నచ్చింది నువ్వు చేయి అంటే నచ్చిందంటే నచ్చింది కదా, తనకు నచ్చింది నేను చేస్తాను. చాలా మంది అడుగుతారు మీ హస్బెండ్ని తీసుకురారు వీడియోలకు, మీ హస్బెండ్ని తీసుకురారు వీడియోలకు అంటే, నాకు ఇంత ఫ్రీడమ్ ఇచ్చినప్పుడు నా నా ఇష్టాలను ఆయన అభి ఆయన గౌరవించినప్పుడు ఆయన ఇష్టాలు కూడా నేను గౌరవించాలి కదా. అందుకని తనకి ఇష్టం ఉన్నప్పుడు వీడియోలకు వస్తారు ఖచ్చితంగా, ఏదో ఒక రోజు తీసుకొస్తాను. Thank you so much. అంతే, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ బాయ్ అందరికీ. Thank you so much అండి once again. Thank you thank you so much. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి రజితను. బాయ్ అండి అందరికీ. This is my blog అనమాట. నచ్చితే లైక్ చేయండి. Bye bye.